మెదక్ జిల్లాలోని ఏడుపాయల అమ్మవారు ఈరోజు ప్రత్యేక అలంకరణలో ఆకట్టుకున్నారు. ఆషాఢ మాసం తొలి ఆదివారం శాకంబరి రూపంలో వనదుర్గమ్మను అలంకరించి ప్రత్యేక పూజలు చేసినట్లు అర్చకులు తెలిపారు. వివిధ కూరగాయలతో దేవిని అలంకరించడంతో లోకమంతా పాడి పంటలతో సస్యశ్యామల అవుతుందన్నారు. వ్యాధులు తొలగిపోయి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని తెలిపారు. అమ్మవారిని దర్శనానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు.
ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంభుగా వెలిసినటువంటి తల్లి వనదుర్గా అమ్మవారు. మరి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మొదటి ఆదివారం అమ్మవారికి ఉదయాన్నే 4 గంటలకు విశేషమైనటువంటి అభిషేకము, తదనంతరం అమ్మవారికి శాకాంబరి దేవి రూపంలో అన్ని రకాల కూరగాయలతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఈ యొక్క అమ్మవారిని ఆషాఢ మాసంలో అలంకరించడం వల్ల లోకమంతా కూడా సస్యశ్యామలంగా, అందరూ కూడా క్షేమంగా, పాడి పంట వ్యవసాయము అన్నీ కూడా అధికంగా లభిస్తాయి. అదేవిధంగా ఆషాఢ మాసం లోపల ఈ యొక్క శాకాంబరి అమ్మవారి అలంకరణ చేయడం వల్ల వచ్చేటువంటి వ్యాధులు గాని అన్నీ కూడా తొలగిపోయి.